Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటలో ప్రస్తుతం పంట పెరుగుదల దశలో, అదేవిధంగా కొమ్మలు వచ్చే దశలో పత్తి పంట ఉందనే చెప్పవచ్చు. ఇటువంటి సందర్భంలో పత్తి పంటలో మొక్కలు పెరుగుదల బాగుండాలి. అదేవిధంగా మొక్కలలో ఎక్కువ సంఖ్యలో కొమ్మలు, శాఖలు రావాల్సి ఉంటుంది. మొక్క యొక్క కణుపుల దూరం కూడా దగ్గర దగ్గరగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అప్పుడే ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వచ్చి అధిక సంఖ్యలో పూత, పిందె, గూడ కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా గూడ, పూత, పిందె కూడా ఎక్కువ సంఖ్యలో రావాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి పత్తి పంటలో ఈ స్టేజ్ కీలకమైన స్టేజ్గా చెప్పవచ్చు. అంతేకాకుండా అధిక వర్షాల వల్ల పత్తి పంటలో చాలా రకాల సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. అందులోనూ ఆకులు పసుపు రంగులోకి మారటం, ఆకులపై ఎరుపు రంగులోకి మారటం, అదేవిధంగా ఆకుల అంచు వెంబడి మారిపోయినట్లు ఉండటం, అదేవిధంగా ఆకు గులాబీ లేదా ఎరుపు రంగులోకి మారిపోవడం వంటి సమస్యలు ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. ఈ విధంగా పత్తి పంటలో చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వర్షాలు ఎక్కువగా పడడం వల్ల మొక్కలలో పెరుగుదల ఆగిపోయి ఉంటుంది. దీనితో పాటుగా కీటకాల ఉధృతి కూడా ఎక్కువగా ఉంటుంది. అనగా రసం పీల్చే పురుగులు అయినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, తామర పురుగు వంటి కీటకాల ఉధృతి కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పత్తి పంటలో పెరుగుదల, గ్రోతింగ్ అనేది మందగించి ఉంటుంది. ఈ సమస్యను నివారించుకోవడానికి మనము రెండవ స్ప్రే అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పత్తి పంటలో ఎదుగుదలకు, మొక్క యొక్క అధిక సంఖ్యలో శాఖలు రావడానికి, గూడ, పూత ఎక్కువ సంఖ్యలో రావడానికి, దీనితో పాటుగా ఇన్సెక్ట్ నివారణకు గాను ఒక బెస్ట్ కాంబినేషన్ మందును తయారు చేసుకొని పత్తి పంటపై పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. పత్తి పంటలో అధిక దిగుబడి సాధించాలంటే ఒక బెస్ట్ కాంబినేషన్ తయారు చేసుకొని స్ప్రే చేసుకోవాలి. పత్తి సాగు చేసే ప్రతి రైతు కూడా ఈ వీడియో అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటిగా చూసినట్లయితే పత్తి పంటలో పసుపు రంగులోకి మారటం మరియు గ్రోతింగ్ లేకపోవటం, మొక్కలలో శాఖలు లేకపోవటం వంటివి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నింటికి నివారణకు గాను, ఈ సమస్యను పరిష్కరించడానికి గాను
ఈ రెండు విషయాలు తప్పకుండా పాటించాలి.
మొదటిది, ఒక బెస్ట్ కాంబినేషన్తో కలిపి మందును స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ మొక్కలు ఎరుపు రంగులోకి మారడం కానీ, గ్రోతింగ్ ఆగిపోవడం కానీ, ఎక్కువ సంఖ్యలో శాఖలు రావడానికి గాను ఫస్ట్ కాంబినేషన్ అయితే అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పవచ్చు. రెండవది వచ్చేసి ఈ పత్తి పంటలో వచ్చేటటువంటి ఇన్సెక్ట్ నివారణకు గాను ఇది బెస్ట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. మొదటి కాంబినేషన్, చాలామంది రైతులు చేసే ఒకే ఒక పొరపాటు, మితిమీరి పత్తి పంటలో యూరియా, డిఏపి చల్లుతూ ఉంటాము. నత్రజని, ఫాస్ఫరస్ ఇంతే. ఇవే కాకుండా మొక్కలకు సాధారణంగా 16 రకాల పోషకాల అవసరం ఉంటుంది. కాబట్టి మొక్కలకు అవసరాన్ని బట్టి పోషకాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రస్తుతం మొక్కలు ఆకులు రావడంలోను పెరుగుదల దశలోనూ ఉంటాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో పోషకాల అవసరం ఉంటుంది. కాబట్టి మొక్కలకు 16 రకాల పోషకాలు అందాలంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనే ఒక మందును, బయో మందును పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో 16 రకాల పోషకాలు అందుబాటులో ఉంటాయి. ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లలో బెస్ట్గా పనిచేసే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ చూసినట్లయితే బయోవీటా, సాగరిక రెండిట్లో ఏదో ఒక దానిని ఎంచుకొని మనము పత్తి పంటపై కాంబినేషన్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 100 నుండి 300 ml ఒక ఎకరానికి చొప్పున కలుపుకొని స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో 16 రకాల పోషకాలు ఉంటాయి. ఇది మొక్కలలో గ్రోతింగ్ పెరగడానికి, అదేవిధంగా సూక్ష్మ పోషకాల లోపాలను నివారించడానికి బెస్ట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లలో sulphur, boron, magnesium, calcium, iron, copper, zinc మొదలైన 16 రకాల పోషకాలు అందుబాటులో ఉన్నాయి. రెండవ కాంబినేషన్లో కనుక చూసుకున్నట్లయితే NPK 19 19 19. ఈ NPK 19 19 19లో నత్రజని 19, ఫాస్ఫరస్ 19, పొటాష్ 19 శాతాలలో ఉంది. ఇది మొక్కలలో గ్రోతింగ్ రావడానికి, ఆకులు పచ్చగా పత్రహరితాన్ని పెంపొందించడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున కలుపుకోవాలి. మూడవ కాంబినేషన్లో చూసుకున్నట్లయితే మెగ్నీషియం సల్ఫేట్ తీసుకోవాల్సి ఉంటుంది. మొక్కలు అధిక వర్షాల వల్ల మొక్కలలో మెగ్నీషియం లోపం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీనిని ఇది పూరిస్తుంది. కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ తీసుకొని పత్తి పంటపై పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మెగ్నీషియం సల్ఫేట్లలో మెగ్నీషియం 9.6%, అదేవిధంగా సల్ఫేట్ వచ్చేసి 12%లో ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 1 కేజీ ఒక ఎకరానికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగవది కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే జింక్ తీసుకోవాల్సి ఉంటుంది. మొక్కలలో అధిక వర్షాల వల్ల జింక్ లోపం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ కాంబినేషన్లో జింక్ కూడా తీసుకొని కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ జింక్ అనేది చిలిటెడ్ జింక్ రూపంలో దొరుకుతాయి. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 10 గ్రాముల చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పై తెలిపినటువంటి వీడ్ ఎక్స్ట్రాక్ట్ అని NPK, magnesium, zinc ఈ కాంబినేషన్ను 200 లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరానికి చొప్పున స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే కాకుండా ఈ ఇన్సెక్ట్ నివారణకు గాను మనము దీనిలో వేప కషాయం లేదా వేప నూనెను కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కొంతవరకు రసం పీల్చే పురుగులు కానీ చిన్న చిన్న ఇన్సెక్ట్లను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ విధంగా కాంబినేషన్ కలిపి కనుక మనం రెండవ స్ప్రేగా పంటకు అందించినట్లయితే మొక్కలలో ఎక్కువగా గ్రోతింగ్ రావడానికి, ఎక్కువ సంఖ్యలో శాఖలు రావడానికి, అక్కడక్కడ కొన్ని ఎరుపు రంగులో మారిన ఆకులు కూడా లేతగా పచ్చగా ఆరోగ్యంగా మొక్కలు ఎక్కువగా పెరగడానికి, ఎక్కువ సంఖ్యలో కణుపులు రావడానికి, శాఖలు రావడానికి చాలా బెస్ట్ కాంబినేషన్గా చెప్పవచ్చు. ఫస్ట్ స్ప్రేయింగ్లో మనము రసం పీల్చే పురుగుల నివారణకైతే మందు స్ప్రే చేసి ఉంటాం కాబట్టి రెండవసారి పెద్దగా అవసరం ఉండదు. కాబట్టి రెండవసారి స్ప్రే చేసేటప్పుడు తప్పనిసరిగా మొక్కలు గ్రోతింగ్ రావడానికి మందు అనేది స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పై తెలిపినటువంటి కాంబినేషన్ మీరు కనుక రెడీ చేసుకొని స్ప్రే చేసుకుంటే మనకు 100% బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది, నేను మరిన్ని కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. So thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.